Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, జనరల్గా కర్మని అనుభవించడానికి, పూర్వజన్మ కర్మని ముఖ్యంగా అనుభవించడానికి ఈ జన్మ మనం ఎత్తుతాం అంటూ ఉంటారు కదా. కానీ అసలు మీకంటూ పెళ్లి కాకపోయినా, మీరంటూ పిల్లల్ని కనకపోయినా మీకు అసలు కర్మ లేనట్టే. అంటే హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు కదా. అతన్ని అసలు కర్మని అనుభవించడానికే జన్మ ఎత్తామంటున్నారు ఒక పక్క, మరో పక్కన ఇంకా మీకు మీరు ఎవరికి రుణపడి లేరు కాబట్టి, మీరు ఎవరికి రుణపడి లేకపోవడం వల్ల ఇంకా మీకు పెళ్ళిళ్ళు కానీ పిల్లలు కానీ అవ్వట్లేదు. దానికోసం ఐవీఎఫ్లు ఐవీఎఫ్లు అని, లేదంటే పెళ్ళిళ్ళు కావట్లేదు కుజదోషం అని ఆ దోషం అని, ఎందుకు ఆ వెంపర్లాట, ప్రశాంతంగా బతకొచ్చు కదా అంటున్నారు. నిజంగా అది నిజమైతే ఎంతమంది తల్లులు హ్యాపీగా సమాజంలో బతుకుతారు.
<laughs> అమ్మా, మనకు ఒక మాట ఉంది లోకంలో, రుణానుబంధ రూపేణ పతి పుత్ర తాలయ అని చెప్తారు. అంటే మనకు పూర్వజన్మలో రుణం ఉంటేనే అక్కడ పతి అంటే భర్త, లేకపోతే స భార్య, పుత్రుడు, ఆలయం, ఇల్లు, ఇవన్నీ కూడా పూర్వజన్మల్లో మనకు రుణాలు ఉంటే అవి తీర్చుకోవడానికి పుట్టారు అని.
భార్య,
అంటే ఇవి లేవు గనక పిల్లలు లేరు అని చదువుకోవాలి మనం. సమాధానం అదేనా? అంతేనా?
అంతే కదా.
అది అలా చెప్పుకుంటే దేనికైనా ఆ రకమైనటువంటి వ్యాఖ్యానాలు చేసుకోవచ్చమ్మా, తప్పేం లేదు. ఎట్లాంటిదైనా చెప్పచ్చు, వ్యాఖ్యానానికి ఏముంది, పాండిత్యం ఉంటే చాలు, ఎంత బాగాన్నా చెప్పచ్చు. ఆ క్షణాన దుఃఖంలో ఉన్న వాళ్ళని ఉపసం వాళ్ళ దుఃఖాన్ని ఉపశమింప చేయడానికి ఈ వాక్యానికి ఇలా ఇలా కూడా అర్థం చెప్పచ్చు అని చెప్పి సర్దాలే తప్ప నిజానికి అది కాదు. మీరు ప్రారంభంలోనే చెప్పారు, పూర్వజన్మలో చేసినటువంటి కర్మలను అనుభవించడానికి ఈ జన్మలో మనం జన్మ ఎత్తాం.
అసలు ఈ శరీరమే అందుకు వస్తుంది కదా.
అది అదే కదా మన వాళ్ళు అంటూ ఉంటారు, మూటలు తెచ్చుకున్నావుగా అనుభవించు అని. అది మంచి మూట చెడ్డ మూటో తెలియదు, భుజాన్ని వేసుకుని తెచ్చుకుంటాం.
మరి
దాన్ని అనుభవించటానికి వచ్చాము అన్నప్పుడు ఇది రుణం తీర్చుకునే అవకాశం లేకుండా పోయింది ఇక్కడ. అది వచ్చిన సమస్య, అది మర్చిపోతున్నారు. ఇప్పుడు నాకేదో నేను నాకెవరో రుణపడ్డారు, లేదా నేనెవరికో రుణపడితే నాకు పిల్లలుగా పుట్టి నన్ను ఏడిపించుకుతున్నారు. పిల్లలు ఏడిపిస్తూనే ఉంటారు కదా, ఏడిపించని పిల్లలు ఎక్కడున్నారండి? చాలా అరుదుగా ఉంటారు.
మరి అసలు <chuckles>
ఆఖరికి రాముడు కూడా వాళ్ళ నాన్నని ఏడిపించాడు కదా,
అమ్మ
ఆయన మాట పట్టుకునే ఏడిపించాడు పాపం, సంతోషానికి అనుకో.
మరి
ఆ విధంగా ఉన్న రుణం తీరింది అక్కడ. ఇప్పుడు రుణం తెచ్చుకున్నాను నేను, కానీ తీర్చుకునే అవకాశం లేకపోయింది.
కదా
అది అట్లా అర్థం చేసుకోవాలి తప్ప అసలు అంటే ఆ క్షణాన పిల్లలు లేని ఏడిచే వాళ్ళ కోసం మనం ఈ రకంగా నీకేమో అప్పులు లేవనుకుంటాను, నువ్వు అప్పులు చేయలేదు, నువ్వు అప్పులు తీర్చక్కర్లేదు, అందువల్ల నువ్వు హ్యాపీగానే ఉండు అన్నాం.
అది సర్దిబాటే అంటారు. అదే సర్దిబాటే అంటారు.
అది అక్కడికి అక్కడికక్కడ వాళ్ళకు ఉపశమనం, కొంచెం ఓదార్పుగా చెప్పడం, ఏం పర్వాలేదులే మరి ఎప్పటికి తగ్గుతుంది, తొందరలో తగ్గిపోతుందిలే అని ఓదారుస్తాం కదా, అట్లా చెప్పడమే అని నా నా సొ వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం అంతే.
ఉపశమనం, ఓదార్పుగా. అమ్మా.
వ్యక్తిగతమే, మరి ఇంకా దీనికి వెనకాల ఏమన్నా ఉందేమో నాకు తెలియదు, కానీ మామూలుగా అయితే నాకు తోచింది అది. కానీ సంతానం లేకపోతే ఏం జరుగుతుంది, అది కూడా ఆలో ఏది ఏం జరుగుతుంది అంటే మనకున్నటువంటి రుణాల్లో ఒక పెద్ద రుణం తీర్చుకోకుండా వెళ్ళిపోతున్నాం మనం.
అసలు పెళ్లి కాకపోతే ఏం జరుగుతుంది?
మనం ఎవరికీ రుణపడి లేము, అందువల్ల వాళ్ళు పుట్టలేదు మనకి, వాళ్ళకి మనం ఏం చేయాల్సిన పని లేదు. ఎందుకంటే పిల్లలకి చిన్నప్పటి నుంచి చేసి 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 అంత చేస్తారండి, అదంతా రుణపడి చేస్తామనుకుంటున్నాం. కానీ మనకి అసలు రుణం తీర్చట్లా మనం.
What if ఇప్పుడు పిల్లలు
అసలు రుణం ఏమిటి? పితృణం అంటారు. పితృణం తీర్చట్లేదు కదా. పితృణం అంటే పితృదేవతలు మనకు శరీరాన్ని ఇచ్చారు. పితృదేవతలు అంటే మన తల్లి తండ్రి మాత్రమే కాదండి, ఆ వంశమంతా జీన్స్ ఏవైతే ఉందో అదంతా వాళ్ళంతా వాళ్ళ ఇవన్నీ దిగి రావడానికి కారణమైనటువంటి లీనేజ్ అని ఒకటి చెప్తూ ఉంటామే, వంశక్రమం.
మొత్తం తాత ముత్తాతలు, అమ్మమ్మలు, బామ్మలు,
దీన్నంతా చూసేటటువంటి దేవతలకి పితృదేవతలు అని పేరు.
అమ్మ.
వాళ్ళ రుణం మనం తీర్చుకోవడం అవట్ల.
ఓకే.
వాళ్ళు మనకి వాళ్ళ కారణంగా ఇప్పుడు ఒక తల్లి తండ్రి యొక్క శుక్రం వల్ల తల్లి యొక్క శోణితం కలిసి ఒక శరీరం తల్లి గర్భంలో తయారైంది. ఎట్లా తయారైంది? తల్లి తయారు చేస్తుందా? ఆవిడ కాన్షియస్ ఎఫర్ట్ ఉందా? ఆవిడలో ఉన్నటువంటి పితృదేవత అంశాలు వాటిని తయారు చేస్తున్నాయి. మరి వాటికి రుణం తీర్చుకోవాలి కదా. మనం కూడా వాళ్ళు ఇంకొక శరీరం తయారు చేయడానికి సహకరించినప్పుడు రుణం తీరుతుంది. ఎప్పుడూ కూడా నేను ఒకళ్ళ దగ్గర నుంచి సహాయం తీసుకున్నా, వాళ్ళు ఇచ్చే స్థాయిలో ఉన్నారు, నేను తీసుకునే స్థాయిలో ఉన్నా, వాళ్ళకి నేను రుణం ఎట్లా తీర్చుకుంటాను? ఇంకొకళ్ళకి సహాయం చేసి తీర్చుకుంటాను.
అదే
ఇంకొకళ్ళకి సహాయం చేయడం ద్వారా వా నాకు సహాయం చేసినటువంటి వాళ్ళ రుణం తీర్చుకుంటా
అది చెందుతుందా అమ్మా?
తప్పనిసరిగా. ఎందుకంటే వాళ్ళు ఆశించి చేయలేదు, వాళ్ళు చేద్దామని చేశారు, కానీ నేను రుణపడిపోయా. ఎవరికి రుణపడ్డాను? నాకు సహాయం చేసిన వాళ్ళకి రుణపడ్డా. కానీ వాళ్ళు నా దగ్గర నుంచి తీసుకునే స్థితిలో లేరు కదా. నేను ఇంకొకళ్ళ సహాయం చేయడం ద్వారా ఆ మంచి పని ఏదైతే ఉందో పుణ్యకార్యం, దాన్ని నేను ఇక్కడ వర్తింపచేస్తున్నా. కనుక ఈ శరీరాన్ని నాకు ఇచ్చినటువంటి పితృదేవతల రుణం నేను ఎలా తీర్చుకుంటానంటే మరొక శరీరం నిర్మాణం చేయడానికి నేను పితృదేవతలకు సహకరిస్తే అది పితృణం తీర్చుకోవడం ఒకటి.
అదే
అంతేకాకుండా నా పితృదేవతలకి, నాకు చనిపోయినటువంటి వారికి నేను ఉత్తర క్రియలు చేయడం, సంవత్సరం సంవత్సరం తద్దినాలు పెట్టడం, మూడు తరాలకి ఉంటారు కదా, వసులోకంలో, రుద్రలోకంలో, ఆదిత్యలోకంలో ఉంటారు. వసు, రుద్ర, ఆదిత్య రూపాల్లో ఉంటారు.
రుద్ర, ఆదిత్య.
వాళ్ళని ఒక్కొక్కళ్ళని అప్గ్రేడ్ చేసుకుంటూ వెళ్ళాలంటే ఒక పైకి వెళ్ళాలి కదా. అలా వెళ్ళడానికి ఒక ఈ ఇవి నిర్వహించేవాడు ఒకడు ఉండాలి కదా. అందుకని సంతానం కావాలి.
హ్మ్.
ఈ రకంగా పితృదేవతలకు సహకరించటానికి ఈ శరీరాన్ని ఉపయోగించటం. ఇది పనికి రాలేదనుకో, ఏదో కారణంగా శరీరం పనికిరాదు, అప్పుడప్పుడు యంత్రాలు పనిచేయవు, ఈ శరీరం అనే యంత్రం పనిచేయలే.
హ్మ్. మరి.
అట్లాంటప్పుడు ఏం చేస్తున్నాం, ఇది మేము తీర్చలేం కానీ మాకు శరీరం భౌతికంగా మా కంటికి కనిపించేట్టుగా శరీరం ఇచ్చిన మా మూల మా వంశానికి మూల పురుషులు ఎవరైతే ఉన్నారో తా తండ్రి, తాత, ముత్తాత, వాళ్ళకి మాత్రం ఉత్తమ గతులు కల్పించడానికి నేను పిల్లల్ని దత్తత చేసుకుంటా.
హ్మ్. అంటే వాళ్ళకి దత్తత తీసుకున్నా వాళ్ళకి రుణపడి ఉన్నట్టే కదమ్మా! ఆహ్, అది క్లియర్ చేసుకుంటున్నట్టే కదా!
అది క్లియర్ చేయడం అవుతుంది.
హ్మ్.
ఈ లేదా ఒకవేళ నాకు గర్భధారణకి ఏదన్నా అడ్డంకులు ఉన్నాయి అనుకో, పితృదేవతల శాపాలే ఉంటాయి చాలా వరకు ఎక్కువగా.
ప్రాబ్లమ్ అయి హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటివి ఉన్నప్పుడు అవి పోగొట్టుకోవడానికి పరిహారాలుగా పూజలు పునస్కారాలు చేస్తారు.
హ్మ్.
ఇప్పుడు అజమహా రఘుమహారాజుకు సంతానం కలగల, ఎందుకు కలగలేదు అని చాలా కాలం అడిగితే వశిష్ఠులు చెప్తారు, నువ్వు నందిని ధేనువుని నిర్లక్ష్యం చేసి వచ్చావు, నీ భార్య ఋతుమతిగా ఉందని, కనుక నందిని ధేను యొక్క శాపం వల్ల నీకు సంతానం కలగటం లేదు, కనుక నందిని దేవుని తృప్తిపరచు, నీకు సంతానం కలుగుతుంది అన్నాడు.
హ్మ్. హ్మ్.
అదే చేశాడు. అజుడు జన్మించాడు రఘుమహారాజుకి.
హ్మ్. కానీ మనం రెమెడీస్ చేసుకుంటే దాని రిజల్ట్ తప్పనిసరిగా ఉంటదంటారు.
రెమెడీ ఎందుకంటే మన మనం చేసిన పొరపాటును సరిదిద్దుకోవడం.
హ్మ్.
ఎక్కువ ఎక్కువగా తిన్నావు, రుచిగా ఉంది పదార్థం అని కడుపు నొప్పి వచ్చింది, మందు వేసుకున్నావు అంతే రెమెడీ, అంతకన్నా ఇంకేం కాదు.
హ్మ్.
ఆ విధంగా చేసుకోవడానికి వీలవుతుంది, అది చేయడం. అంతేగాని వేరే రకాల ప్రయత్నాలు అంత అవసరం అని నాకు అనిపించదు.
అమ్మా!
హాయిగా చక్కగా బోల్డు మంది అనాథ పిల్లలు ఉన్నారు, వాళ్ళని తెచ్చుకుని శాస్త్రోక్తంగా దత్తత చేసుకోవచ్చు.
హ్మ్.
ఆ శాస్త్రోక్తంగా చేసే కార్యక్రమం కనుక చాలా ఆశ్చర్యంగా ఉంటుంది.
హ్మ్.
చట్టబద్ధంగా అయితే రిజిస్టర్ చేస్తారు, కానీ మామూలుగా శాస్త్రం ప్రకారం అయితే వీళ్ళకి మళ్ళీ ఆ జన్మ పో అంతకుముందున్న జన్మ అయిపోయినట్టు, కొత్త జన్మ వీళ్ళు తీసుకున్నట్టు, దానికి బారసాల తగ్గించి అన్నీ చేస్తారు. శాస్త్రోక్తంగా చేసేటటువంటి దాంట్లో అంత మంత్రపూతంగా చేస్తారు కనుక దానికి ఫలితం ఉంటుంది అని పెద్దలు చెప్తారు.
ఓహ్! మరి పెళ్లి విషయంలో అమ్మ? ఒకవేళ పెళ్లి అవ్వలేదు ఈ జీవితంలో, దాన్ని ఏ రకంగా చూసుకోవచ్చంటారు? దానికి ప్రత్యామ్నాయం ఏంటారు?
పెళ్ళి అవ్వలేదంటే పెళ్ళికి తప్పనిసరిగా ప్రతి వాళ్ళకు ఒక సమయం వస్తుందమ్మా.
హ్మ్.
ఆ సమయంలో గనక జరగకపోతే పెళ్ళి జరగదు,
హ్మ్. అది రియలైజ్ కావాలి ఇవాళ రేపు పిల్లలు కదా!
అవ అవట్లేదు. ఆ సమయం దాటిపోతుంది.
హ్మ్.
జాతకాల దగ్గరికి పెడతారు, నీకు గడికి దాటిపోయిందని చెప్తూ ఉంటారు చాలామంది.
హ్మ్. అవునండి.
ఆ సమయంలో చేసుకోవాల్సిందే అంతే.
హ్మ్.
అది దాటిపోతూ ఉంది. దానివల్ల ఏం జరుగుతుందంటే వీళ్ళకి ఈ జన్మలో తీసుకో తీర్చుకోవాల్సిన కర్మలు ఏవైతే ఉన్నాయో అవి తీర్చుకోక పై జన్మకి వాయిదా పడతాయి.
అంతే, వాళ్ళకి ఇంకా ఆల్టర్నేట్ లేదు.
అంతే, తప్పదు. ఏముంది, అంతే.
సో మన
వచ్చే జన్మకి బ్యాడ్ డెట్స్లోకి వెళ్ళిపోతుంది.
ఇంకా అనుభవించాల్సి వస్తుంది.
బ్యాడ్ డెట్స్ అంటే ఏమో దాన్ని ఏమంటారు, వెనక బ్రాట్ over brought over
మూటమై brought over ఇంకా మూట జమ చేసుకున్న వాళ్ళు అదే అక్కడ పెరిగింది.
అది ఇంకో మూట పెరిగింది, మూట పెరిగింది.
అది అదే సమస్య.
అంటే తప్పనిసరిగా చేసుకోవాలి. అతి కొద్ది మందికి మాత్రమే బ్రహ్మచర్యం నుంచి నేరుగా సన్యాసాశ్రమం ఉంటుంది. పెళ్లి చేసుకోకపోవడం సన్యాసం కాదు. సన్యాసాశ్రమం తీసుకుంటే అది పర్వాలేదు,
సో ఎట్టు పరిస్థితుల్లో పూర్వజన్మ కర్మని ఈ జన్మలో మనం అనుభవించాల్సింది
అనుభవించాల్సిందే. మాకు పిల్లలు లేరు గనక మాకు అప్పులు లేవు అని అనుకోకూడదు.
అనుకో.
అప్పు తీర్చుకునే అవకాశం రాలేదు, అప్పు పేరుకుపోయింది అనుకోవాలి.
Yes, thank you so much అమ్మా, ధన్యవాదాలు.
నమస్తే అమ్మ.